చిల్డ్రన్ ఇప్పుడు మనం నా జత ఎవరు అనే కృత్యాన్ని చేద్దాం. మీ చేతిలో ఉన్న అక్షరాల కార్డులు ఒకసారి చదవండి.
స నా
నీది?
ప డ వ గ.
Very good. Start.
వ నా జత ఎవరు? నా జత ఎవరు? నీ జత నేను, నీ జత నేను. వ స వస.
Very good. Next ప.
నా జత ఎవరు? నా జత ఎవరు? నీ జత నేను, నీ జత నేను. ప స పస.
Very good. నెక్స్ట్.
నా జత ఎవరు? నా జత ఎవరు? నీ జత నేను, నీ జత నేను.
చదవండి.
నా గ నగ.
Very good. నెక్స్ట్.
నా జత ఎవరు? నా జత ఎవరు? నీ జత నేను, నీ జత నేను. వా డ వడ.
Very good.